Hey guys, welcome to our channel. Today we are going to make a chicken curry అనమాట. Chicken curry మీరు కంపల్సరీ ట్రై చేయాలి, సూపర్ ఉంటే టేస్ట్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. గాయస్, ఫస్ట్ అయితే మీరు ఇక్కడ కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగానైతే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాతకి మరి చికెన్ కూడా మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఇందాక కొన్ని మసాలాస్ తీసుకున్నాం కదా, ఆ మసాలాస్ అయితే యాడ్ చేసుకోవాలి. కాసేపు అయిన తర్వాతకి పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక రౌండ్ మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాతకి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకొని కాసేపు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాతకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాసేపు వదిలేసిన తర్వాత ఇలా అవుతుంది. ఆ తర్వాత ఒక రౌండ్ కలిపేసుకొని మరి చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకొని మంచిగానైతే మిక్స్ చేసుకోవాలి చికెన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆ తర్వాత కాసేపు వదిలేసుకోవాలి చికెన్ మీద. ఇలా అయిన తర్వాతకి ఒక 2 మినిట్స్ అలా కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి క్యాప్ పెట్టి కొంచెం ఉడకనియాలి. ఆ తర్వాతకి ఒకసారి కలుపుకొని మరి ఒకసారి మిక్స్ చేసుకున్నాం కదా, అయిపోయింది. ఇప్పుడైతే కారం ఉప్పు అయితే వేసుకోవాలి. కారం ఉప్పు మంచిగా వేసుకున్న తర్వాతకి మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని కొంచెం కారం ఉడకాలి కాబట్టి మనం ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసుకుందాం. చూడండి గాయస్, మంచిగా అయితే పీసెస్కి కారం అయితే పట్టింది. 2 మినిట్స్ అలానే వదిలేసేసినాం లిడ్ క్లోజ్ చేసి. ఒక రౌండ్ మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మరి కాసేపు అలా మిక్స్ చేస్తూ ఉండాలి. చికెన్ పీసెస్ చూడండి ఎలా ఉడికాయో. ఇలా అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని గాయస్, ఎల్లిపాయలు అండ్ మిరియాలు వేసుకొని దంచుకోవాలి. ఇది కొంచెం కచ్చా పచ్చాగానైతే దంచుకోవాలి. గాయస్, ఇప్పుడైతే మనం ఇందాక దంచుకున్న మిశ్రమాన్ని ఇంకా ధనియాల పొడిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక కాసేపటి అలానే కలుపుతూ ఉండాలి అన్నమాట. బాబా, స్మెల్ సూపర్ ఉంది.
గాయస్, ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకోవాలి.
ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఫైనల్గా మన chicken curry అయితే టేస్టీ టేస్టీగానైతే రెడీ అయిపోయింది. Guys, please subscribe to our channel.